హాయ్ అండి అందరికీ. గత 2 రోజుల నుంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కానీ పని వలన తీయాతి కావలేదు. ఈరోజు ఏం చేస్తున్నారేమో మా వాళ్ళని అడుగుదాం. హాయ్ శైలు, ఏం చేస్తున్నావురా?
హాయ్ అక్క. ఇగో పని చేసుకుంటున్నా అక్క.
ముళ్ళు గుచ్చుకుందా?
లైట్గా గుచ్చుకుంది.
జాగ్రత్త జాగ్రత్త. టిఫిన్ చేసావా?
చేశానక్క.
రిహానా టిఫిన్ చేసావా? కరిష్మా ఏం చేస్తుందిరా?
కరిష్మా ఏముంది ఖాళీ.
ఖాళీయేనా? పద్మక్క టిఫిన్ చేసావా?
టిఫిన్ చేసా.
పెద్దగా మాట్లాడండి. చేశారా?
టిఫిన్ చేసా.
ఏంటి నిన్న రాలేదు ఎందుకని?
ఒంట్లో బాగోలేదమ్మా, చెయ్యి నొప్పిగానే
ఆహా. జుమ్మా ఆంటీ ఏం చేస్తున్నావు? టిఫిన్ చేసావా?
బజ్జీలు తినొచ్చా ఇవాళ, వేడి వేడి బజ్జీలు.
వామ్మో, ఏందంటే పొద్దు పొద్దున్నే బజ్జీలు?
రాత్రి పిండి ఉంటే కలిపి వేసుకోను బజ్జీలు తిన్నాం.
ఆంటీ ఇంటి ఎదురుకు నేనున్నాను ఆంటీ, ఒక్క బజ్జీ అన్న ఇవ్వాలనిపించలేదే.
దా. ఇక్కడ బజ్జీ పడేటట్టు చేస్తాం, ఇంకేమిస్తాం?
రేపు గారె ఇవాళ బజ్జీ వద్దు, రేపు గారె.
రేపు గారెలు ఇస్తారా? భాగ్యలక్ష్మి టిఫిన్ చేసావా?
హాయ్ Rani, చేశానమ్మా.
ఈరోజు ఏంటి హడావుడి?
హడావుడా ప్రేయర్కి వెళ్ళాలమ్మా.
అవునా? వెంకటరామ అమ్మ,
అదో అటు వెంకటమ్మ
వెంకటరామ అమ్మ టిఫిన్ చేసావా?
చేసా
నువ్వు కూడా వెళ్ళాలా ప్రేయర్కి?
వెళ్ళాలి వెళ్ళాలను.
ఈశ్వరి టిఫిన్ చేసావా?
చేశానక్క.
ఏంటి పొద్దున మీ అమ్మాయికి ఫోన్ చేసి రమ్మన్నావు, దేనికి?
అంటే చేతికి ఉంగరం ఉంటే అవి మెలికి పడతాయని
ఆహా, పని చేసేటప్పుడు ఎడపోద్దా అని చెప్పేసి ఇచ్చావా?
అవునక్క. మరి 200 కూలీకి 20 ఏం పోగొట్టాను.
ఆహా, 3000 ఉంగరం పోవాల్సి వచ్చిందడా.
అవును.
రాధపిన్నా టిఫిన్ చేసావా?
చేశానమ్మా.
ఏం టిఫిన్ చేసా?
ఆవిడ
ఆవిడ కుడుమా? ఈ పండ్లకు వస్తాము అలానా ఒక్కొక్కరు ఇడ్లీ, ఆవిడ కుడుం, పూరీలు, చపాతీలు అయ్యేనా?
సింపుల్గా అయ్యే పొయ్యి మీద వేసేటప్పుడు వచ్చి పని చేసుకోవచ్చు.
సీతం పిన్నా ఇవాళ హడావుడి చేసావు? పూలు అంట ఏడబెట్టావు? పూలు పారేటివి ఏంటి? జ్యోతి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టమంటే నువ్వు చెత్త దాంట్లో వేసావంట. పొద్దున్న అదొక గోల వచ్చిందిగా, ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఊరుకోదుగా,
ఇంటికి వెళ్ళాక మనోరాలు గోలే.
గోలేగా. పెద్దోళ్ళు అవుతున్నారు, కొంచెం మైండ్ దగ్గర పెట్టుకోండి. సీతారాం పిన్నా టిఫిన్ చేసావా?
అమ్మా చేశానమ్మా.
నువ్వేం చేసుకున్నావు?
ఇడ్లీ ఇడ్లీ.
ఇడ్లీ వేసుకున్నావా? ఈరోజు నేను కూడా టిఫిన్ చేయడం అయితే అయింది. రేపటి వీడియోలు కలుద్దాం. బాయ్.
బాయ్.